వా తాత దొరికినాడు. ఆ, ఆ, పిలుచుకొస్తానా ఇంటికి. రా తాత పోదాము ఇంటికి.
యాడికి
అవ్వను వదిలేసి ఇంకో నీటికి వచ్చి నువ్వు తిరుగుతా అంటే ఎట్లా?
ఆ?
అవ్వని ఎవరు చూసుకునేది?
ఎవరు తీసుకుంటారు మరి?
నువ్వు తాత దొరికినాడు రా. దో ఓ తాత మాట్లాడు తాతతో.
ఆ, ఏం తాత?
ఆ, ఏమి?
ఎందుకు తాత వదిలేసి వెళ్ళిపోయినది?
ఎందుకు వెళ్ళిపోతాం మేము పోలే.
ఏయ్, అట్లా పోవద్దు తాత అట్లా వదిలేసి వెళ్ళిపోతే ఎట్లా తాత?
రా తాత. పోదాం రా.
రా తాత వెళ్ళిపోదాం రా తాత.
వెళ్ళిపోతాం
తాత.
రా తాత.
వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదాం రా తాత.
ఏం కొడతావు రమ్మంటే?
పా పా పా
ఎవరులే
అవ్వ పిలుస్తుంది రా తాత.
ఏడా ఉండేది
మా అవ్వను వదిలేసి వచ్చేసినాడు.
ఏవా ఏడా ఉండేది
ఎందుకు తాత
సుబ్బమ్మవ్వ సుబ్బమ్మవ్వ
ఆ? ఏది సుబ్బమ్మవా
ఏడు సుబ్బమ్మ ఏడు సుబ్బమ్మ
మాట్లాడువా
ఫోన్ ఫోన్ వచ్చే తాత ఎందు అట్లా చేస్తే ఎట్లా తాత
మాట్లాడు.
పోరా ఎవరు నీది
ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్
ఏంది ఆ ఊరు వదిలేసి ఇంకొని వచ్చేసినావు మళ్ళీ ఆ ఊరు అంటున్నావు
ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడుతున్నారు తాత.
ఎవరిని వదిలేసి ఇంకో ఇంట్లో ఇంకో టెన్షన్ పడతాను పిలుచుకోరా
ఎవరు చెప్పింది
మా యవ్వను వదిలేసి వచ్చేసినాడు వా సుబ్బమ్మవ్వా
ఏవా సుబ్బమ్మ ఎవరా
ఎవరు
రెక్కమాను ఆ,
ఎక్కమాన సుబ్బమ్మ ఎవరా
ఎవరు మీదే?
రెక్కమాను.
మీది ఎవరు?
మాదే రెక్కమాను.
ఆ, మీరు ఎక్కమను
బాగానే చూసినావా
తాత మాది.
ఆ,
ఆ, మాది ఎవరు అనుకున్నాం
రెక్కమాన
యాది మీది మా యవ్వను వదిలేసి నువ్వు ఆడ తిరుగుతున్నావు ఈ పొద్దుకు దొరికినావు రా ఇంటికి పోదాం
ఆ, దొరికినాం
ఎవడు బాగా బాగా చూసుకున్నావా
ఆ? వదిలేసి వచ్చేసినాడు వా
బాగా చూసినావా వదిలేసాడన్నా బాగా ఎవడురా నువ్వు నువ్వు ఎవర్రా?
ఎవరు మీ ఎవరిని పిలుచుకోరా బా.
మాట్లాడు మా యవ్వతో.